అండి, నేను doctor GVS Rahul Reddy, orthopedician and managing director of Sai Harika Hospitals, Guntur. మా హాస్పిటల్ ఈరోజు జూన్ 7, జూలై 7న కొత్తగా ప్రారంభిస్తున్నాం. గుంటూరు ప్రజలకి మేము మా సర్వీసెస్ అందరూ అందించడానికి స్టార్ట్ చేస్తున్నాం ఈరోజు నుంచి. సో మా హాస్పిటల్ తరఫున మా హాస్పిటల్ మెయిన్ డిపార్ట్మెంట్స్ వచ్చేసరికి ఆర్థోపెడిక్స్ అండ్ పీడియాట్రిక్స్. పీడియాట్రిక్స్లో నియోనైటాలజీ కూడా ఉంది. అంటే అప్పుడే పుట్టిన పిల్లలు, వాళ్ళకి ఎమర్జెన్సీ సర్వీస్ కూడా అందిస్తున్నాం. సో not only this, ఇంకా మాకు మిగతా department general medicine, general surgery, gynaecology, obstetrics, మిగతా కార్డియాలజీ కానీ న్యూరాలజీ కానీ అన్ని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అండి. సో అన్ని రకాల facilities including X-rays, labs and ICU facilities, NICU facilities, operation theatres including laminar operation theatres అన్నీ ఇక్కడ ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయి. సో దానికి అందరూ ఈరోజు యూజ్ చే అందరూ మా సహకరిస్తారని మేము కూడా కోరుకుంటున్నాం. అండ్ మా వైఫ్ మిస్సెస్ ప్రియాంక.
పీడియాట్రిషియన్ అండ్ నియోనటాలజిస్ట్. నేను పీడియాట్రిక్స్ నారాయణలో చేశాను. ఆ తర్వాత రైన్బోలో వర్క్ చేశాను. అక్కడే ఫెలోషిప్ చేశాను. చిన్న అప్పుడే పుట్టి నెల తక్కువగా పుట్టిన పిల్లలు, వాటి మీద స్పెషలైజేషన్ చేశాను. 500 గ్రాములు ఇలా, 1 కేజీ ఇలాంటి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ మీద స్పెషల్ కేర్ ఫోకస్, ఓకేనా? అందుకని ఎన్ఐసియు కూడా లామినార్ అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్తో పెట్టున్నాము and all pediatric advanced facilities ఉన్నాయి. అండ్ మల్టీ స్పెషాలిటీగానే స్టార్ట్ చేసాము. And 24/7 ambulance services and ఎప్పుడు కేసు వచ్చినా కానీ మేము అందుబాటులో ఉంటాము. అండ్ బస్ స్టాండ్కి దగ్గరగా ఉంటుందని చెప్పి ఈ సైట్ మేము చూస్ చేసుకున్నాము. అండ్ ఆల్ క్వాలిటీగానే పెడతాము అండ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తాము. అండ్
మీ దగ్గర డాక్టర్స్ ఇంకేమైనా ఉంటే
యా, డాక్టర్ నజీరుద్దీన్ అని జనరల్ సర్జన్ ఆయన ఉంటారు.
స్పెషలైజేషన్?
ఆయన జనరల్ సర్జన్. నాగేశ్వరరావు అని జనరల్ మెడిసిన్.
హెల్త్ కార్డు?
డాక్టర్ సౌమ్య అని తను పల్మనాలజిస్ట్, ఇంటెన్సివ్ పల్మనాలజీ చేసింది. బ్రాంకోస్కోపీస్ అవన్నీ కూడా చేస్తుంది. తను కూడా అవైలబుల్ ఉంటుందండి in house. And gynaecology facility కూడా ఉంది. అండ్
ఇన్సూరెన్స్ సంబంధించి?
ఇన్సూరెన్స్ ఆరోగ్యశ్రీ అప్పుడే రాలేదండి, అప్లై చేస్తాము. ఈరోజు ఓపెనింగ్ చేస్తున్నాం. బట్ ఆగస్ట్ ని ఫస్ట్ నుంచి అన్ని ఫుల్ ఫ్లెజ్డ్గా లైక్ ఓపెన్ సర్వీసెస్ అందరికీ అవైలబిలిటీలో ఉంటుంది. కొంచెం మైనర్ వర్క్స్ ఉన్నాయి, అవి కంప్లీట్ అయిపోతే ఆగస్ట్ నుంచి ఫుల్ ఫ్లెజ్డ్గా స్టార్ట్ అవుతుంది.
Thank you.